దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అనుదిన దేవుని వాక్యాన్ని ధ్యానించుటలోను ప్రభు సన్నిధిలో ప్రార్థించుటలోను నిమగ్నులై ప్రభువుని సేవించుటలోను అత్యాసక్తి కలిగిన వారి ముందుకు వెళ్తున్నారని నేను విశ్వసిస్తున్నాను. అలాగున చేసిన ఎడల, దేవునితో సహవాసము కలిగి జీవించిన ఎడల, లోకంలో జరుగుతున్నటువంటి ప్రతి పరిస్థితుల నిమిత్తమై మీ హృదయము జడియక విశ్వాసమందు మీరు స్థిరులై ప్రభు వైపు చూస్తూ ముందుకు కొనసాగిపోవులాగున ప్రభు ఆత్మ మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. అలాగున మీరు దేవునిలో ఎదుగుతూ అనేక మందిని వెలిగించేవారుగా మారుతారని అనేక సందర్భాల్లో నేను మీతో పంచుకున్న విధానాన్ని బట్టి ఈ దినాన్ని కూడా నేను చెప్తున్నాను. ప్రభు సన్నిధిలో ఓపిక కలిగి దేవుని మీద ఆధారపడడం నేర్చుకుని దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థన చేస్తూ ఆయన సన్నిధిలో ఎదగడానికి ప్రయత్నం చేసిన యెడల సమస్త విధములైన పరిస్థితి, అది ఎంత జటిలకరమైనటువంటి పరిస్థితి అయినా సరే దానిని తిరగ రాయగలిగినటువంటి శక్తి నీకు నాకు లేదు, కానీ నిన్ను నన్ను నిర్మించిన దేవునికి ఉంది. కాబట్టి మనము ఆయన చేతికి ఆ పరిస్థితులను అప్పచెప్పి ఆయన వైపు ముందు కొనసాగిపోవలసిందిగా నేను మరొకసారి మీకు మనవి చేస్తున్నాను. మరి ప్రియ దేవుని సంగమా, నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై నీ హృదయము సంతోషభరితముగా మారాలి అనంటే, నీ హృదయము ఆనందభరితముగా మారాలి అనంటే, నీ హృదయంలో ఉన్న వ్యకులము తొలగిపోవాలి అనంటే, నీవు నిర్దోషిగా మారాలి అనంటే, జగత్ పునాది వేయబడక మునిపే ముందుగా ఉన్నటువంటి దేవునిని, ముందుగా ఉన్నటువంటి దేవుని హృదయాన్ని నీవు తక్కువ సమయంలో తెలుసుకున్నావేమో, లేదా ఇటీవల కాలంలోనే దేవుణ్ణి ఎరిగావేమో, లేదా చాలా సంవత్సరాల తర్వాత లోకంలో తిరిగి తిరిగి ఏ ప్రేమకు నోచుకోలేక ప్రభు ప్రేమని ఇప్పుడు నువ్వు గుర్తెరిగావేమో. కానీ నీ హృదయంలో ఉన్నటువంటి ఆ పాపపు ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, నీ హృదయంలో ఇతకు పూర్వకం నువ్వు చేసినటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవి నీ ఎదుట ఏ రకమైనటువంటి దోషారోపణ చేస్తున్నాయి అంటే, నీలో ఈ లోపం ఉంది కదా, నీవు ఈ తప్పు చేశావు కదా, ఇదిగో నీవు ఈ పాపము చేశావు కదా, ఇదిగో ఈ పరిస్థితి రావడం కలిగిన కారణం ఆ దినాన నువ్వు వేసిన అడిగే కదా అని నిన్ను హెచ్చరిస్తున్నటువంటి నీ హృదయము, నిర్దోషముగా లేనటువంటి నీ పరిస్థితులు దేవుని ఎదుట నిన్ను అధైర్యపడేలా చేస్తున్నాయేమో. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే భక్తుడు భక్తుడైనటువంటి యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై వచనంలో ఇలాగ లిఖింపబడి ఉన్నది.
దేవుడు మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక మన హృదయము ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆ విషయములలో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతిపరచుకుందుము. ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యము గలవారగుదుము. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నీ హృదయము దేవుని ఎదుట ధైర్యముగా లేదు అని అంటే, నీవు దేవుని ఎదుట ధైర్యముగా ఉండలేకపోతున్నావు అని అంటే, దేవునితో సహవాసం చేయలేకపోతున్నావు అని అంటే ఎక్కడో పాపంతో రాజీ పడ్డావు. ఆ పాపంతో రాజీ పడినటువంటి హృదయం నిన్ను దేవుని దగ్గరికి తీసుకొని వెళ్ళనివ్వకుండా, లోకముతో రాజీ పడినటువంటి హృదయం దేవుని దగ్గరికి దేవుడి దగ్గర నిన్ను నిన్ను నిలబడనీయకుండా, లోకములో తిరిగినటువంటి నీ జీవితము దేవుని సన్నిధికి రానికుండా చేస్తూ నిన్ను దూరపరుస్తుందన్నటువంటి విషయాన్ని మరొక్కసారి నీకు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ దినాన అధైర్యతతో దేవుణ్ణి అడగలేనటువంటి స్థితిలో, దేవుడు అడిగినా ఇది నాకు ఇవ్వడేమో అనేటువంటి ఆలోచనతో ముందుకు వెళుతున్నటువంటి సహోదరి సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను దర్శించి మాట్లాడుతున్నాడు. దేవుడు నీ హృదయంతోనే మాట్లాడుతున్నాడు. ఈ దినాన నీ హృదయం అధైర్యపడుతుందంటే ఎక్కడో దేవునికి నచ్చనటువంటి విషయాలతో నీవు రాజీ పడ్డావు. దేవునికి ఇష్టం లేనటువంటి విషయాలతో నీవు రాజీ పడ్డావు. దేవుడు చెయ్యొద్దన్నటువంటి పనితో నీవు చేతులు కలిపావు. ఈ దినాన ఆ పరిస్థితులు దేవుడి దగ్గరికి నిన్ను రానికుండా, ధైర్యంగా తలెత్తి నీ తండ్రిని చూడనీయకుండా, ధైర్యంగా నోరు తెరిచి నీ తండ్రికి ప్రార్థన చేయనీయకుండా నిన్ను మారుస్తున్నాయి. నీ హృదయం ఈ దినమందు ఏ విషయములో దోషారోపణ చేయుచుంది నీ నీతో? ఏ విషయంలో నీకు నీ హృదయానికి వాగ్భేదాలు కలుగుతున్నాయి? రాత్రులలో నీ హృదయం కలవరపడుతుంది పరిస్థితుల నిమిత్తమై. నీ గుండెలో కలుగుతున్నటువంటి ఆ భయాందోళనకరమైనటువంటి పరిస్థితులు రాత్రులు నీకు నిద్ర రా రానికుండా చేస్తుండొచ్చు. పరిస్థితులు నీ కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తుండొచ్చు. నువ్వు ఊహించినది నీ కళ్ళ ముందు పిక్చరైజ్ అయి కనిపిస్తుండొచ్చు. ఈ దినాన నీ హృదయము కంటే అధికుడైనటువంటి వాడు నీతో మాట్లాడుతున్నాడు. వాక్యములో నుండి దేవుడు నిన్ను సంధిస్తున్నాడు. నీ హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుకనే మన హృదయము ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతిపరచుకుందాము. సమ్మతి చేసుకో ఈ దినాన దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని సమ్మతి చేసుకో. రేపటి దినం విశ్రాంతి దినములోకి నువ్వు అడుగు అడుగు పెట్టకముందే ఈ రో ఈ దినము నుండి, ఈ సమయం నుండి, ఈ క్షణం నుండి సిద్ధపాటు కలిగి జీవించు. ప్రభు సన్నిధిలో నీవు అడుగు పెట్టక మునిపే సిద్ధపాటు కలిగి జీవించు. ప్రభు సన్నిధిలో నీవు ఇదిగో నీ ప్రార్థన విజ్ఞాపనములను అర్జించకముందే ఇదిగో నువ్వు దేంతో అయితే రాజీ పడ్డావో దాని గురించి నీ హృదయాన్ని దేవుని ఎదుట క్షమాపణ పొందుకొని ఆయనతో సమ్మతిపడు.
ప్రియ దేవుని బిడ్డలారా, అధైర్యపడుతున్నావు దేవుని సన్నిధిలో అంటే, ధైర్యమును విడిచిపెట్టి ఉన్నావు అని అంటే రాజీ పడ్డావు, రాజీ పడ్డావు, దేనితోనో చేతులు కలిపావు, ఏ పరిస్థితితోనో ఏ పరిస్థితితో నిన్ను అలా లొంగేలా చేసింది. నీవు తప్పు చేశావు, నీవు తప్పుటోడివి, నీవు తప్పుటి మార్గంలో నడుస్తున్నటువంటి వ్యక్తివి నేను అనట్లేదు, దేవుడు కూడా అలా అనడు. కానీ రాజీ పడినటువంటి ఆ పరిస్థితి ఈ దినాన ప్రభు దగ్గరికి నిన్ను రానికుండా చేస్తుంది. ప్రభు దగ్గర నుండి నిన్ను దూరపరిచేలా చేస్తుంది. నిన్ను కొంచెం దేవుని దగ్గర నుంచి నెట్టివేసేలా చేస్తుంది. లోకంలో కలిసిపోయేలా చేస్తుంది. ప్రియ దేవుని సంగమా, మరొకసారి దేవుడు మనతో క్షుణ్ణంగా మాట్లాడుతుండగా సమ్మతిపరుచుకుందాం, దేవునితో సమ్మతి పొందుదాం. దేవుని సన్నిధిలో మన ప్రార్థన విజ్ఞాపనలకి దేవుడు జవాబును అనుగ్రహించాలని ఏ రకంగా మనం కోరుకుంటామో, మన జీవితాలు కూడా బాగుపడి నూతన పరచబడాలని దేవుడు కోరుకుంటాడు. ఆయనతో మనం సమ్మతి పడాలని ఆయన కోరుకుంటాడు. ఆయనతో మనం సహవాసం చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. కనుకనే మనల్ని వాక్యం ద్వారా సంధిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకో ప్రియ సంగమా. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి క్రీస్తు పరిచర్య అనుచరులకు నేను చెప్పే మాట, దేవుని దుఃఖపరచొద్దు, పరిశుద్ధాత్మను దుఃఖపరచొద్దు. మీలో వ్యకూలము కలుగడానికి కలిగినటువంటి కారణము, మీలో ఆ భయంకరమైనటువంటి వేదన కలగడానికి కలిగినటువంటి కారణము పరిస్థితులు పరిస్థితులు నిన్ను లోకంతో రాసి పడేటట్టుగా చేశాయేమో. దేవునితో సమ్మతి పడదాం, దేవుని మీద ఆధారపడదాం. ఖచ్చితంగా దేవుడు మన పాపాలన్నింటినీ క్షమించి మనకు నూతన హృదయం అనుగ్రహించి దేవుని ఎదుట మనం ధైర్యంగా బ్రతుకు వారులాగున, ఆయన దగ్గర నుంచి కృపను పొందుకున్న వారులాగున ఈ దినాన దేవుడు మనకు అవకాశం అనుగ్రహిస్తుండగా అవకాశాన్ని ఉపయోగించుకుందాం. ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. రండి, కలిసి దేవుని కృపను పొందుకోవడానికి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. మరొక సందర్భము సమయమున నిన్ను ప్రార్థించడానికి, నిన్ను స్తుతించడానికి నీవిచ్చిన భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. ఎంతమంది బిడ్డలైతే ఈ క్రీస్తు పరిచర్య యూట్యూబ్ మాధ్యమం నుండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డల జీవితంలో నీవు చేయబోవు కార్యాల నిమిత్తమై నీకు వందనాలు. ఏది వదలాలో ఏది పట్టుకోవాలో నీవు చాలా క్షుణ్ణంగా ఈ దినాన మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. ఎక్కడ రాజీ పడ్డారో ఆ విషయాల నిమిత్తమై బిడ్డలు క్షమాపణ అడుగుతుండగా ప్రభా, బిడ్డల జీవితంలో మార్పుని చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డల జీవితంలో ప్రభా కలుగుతున్న అనేక పరిస్థితుల నుండి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం.
దారిలో పొంచినటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాలను యేసునామములో బంధించి ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగాలు లేమిలో ఉన్న బిడ్డలకు ఉద్యోగాల్ని, వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి మంచి సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగును గాక. మరి అదే రకంగా ప్రభానైనా వివాహాలై గర్భఫలాలు లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి దంపతులకి సంతాన భాగ్యాన్ని అనుగ్రహించండి. వివాహాలై విడిపోయిన స్థితిలో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య సఖ్యతను అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. అన్యాయమైనటువంటి తీర్పు వల్ల శిక్షను అనుభవిస్తున్న బిడ్డలకి న్యాయమైన తీర్పు వచ్చి ప్రభానైనా ఇదిగో వారికి విడుదల కలుగును గాక. ఎంతమంది అయితే అనారోగ్య పరిస్థితుల్లో బెడ్ రిడన్ అయిపోయినటువంటి స్థితిలో ఉన్నారో సంపూర్ణమైనటువంటి స్వస్థత బిడ్డలకి కలుగును గాక. ప్రతి పరిస్థితి నుండి ఉపశమనాన్ని అనుగ్రహించండి, విడుదలను అనుగ్రహించండి, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెలతో నింపి నడిపించండి. ఈ దిన దీవెలతో నింపి ఉన్నత స్థితిలో ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. శారీరకంగాను, మానసికంగాను, ఆధ్యాత్మికంగాను, అయ్యానైనా ఆరోగ్యపరంగాను బిడ్డలను ఆశీర్వదించి దీవించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాద దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. వారి ఆత్మీయుల్ని, ప్రియుల్ని కోల్పోయి ప్రభానైనా దుఃఖ సంద్రంలో మునుగుతున్నటువంటి కుటుంబాలకి నీవే తోడై ఉండి ఆయా హృదయానికి నెమ్మదిని, ధైర్యాన్ని అనుగ్రహించి ప్రభానైనా ఈ లోకములో ప్రభానైనా మేము పరదేశులమును యాత్రికులము నీకు దూరముగా ఉన్నంతకాలం భయభక్తులు కలిగి జీవించగలిగిన కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మా పరిచర్ని దర్శించి అయ్యా ఇంతవరకు ఆశీర్వదించిన రీతిని బట్టి నీకు వందనాలు. ఇంకనూ కూడా బిడ్డలందరూ అయ్యా నీకు ప్రభావ నమ్మకస్తులుగా మేము బ్రతకగలిగేటువంటి కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మా పరిచర్యలో మనుషుల మాట నుండి పొంచినటువంటి దురాత్మ సమూహాలను యేసునామములో బంధించి ప్రార్థన చేస్తున్నాం. సమస్త విధములైనటువంటి కృపలతో మేలులతో తృప్తిపరిచి ఈ దిన దీవెలతో నింపి ఉన్నత స్థితిలో ఉంచమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.